హలో అందరికీ, ఇది ఒక చిన్న ఫ్యామిలీ వ్లాగ్. సో ఈరోజైతే పిల్లలు మమ్మల్ని పార్కుకి తీసుకెళ్ళండి అని చెప్పి అడిగారు. అందుకని మేము సరే తీసుకెళ్తాము, అయితే ఎండ ఎక్కువగా ఉంది, ముందు ఫుడ్ తినేసి తర్వాత తీసుకెళ్తాము అని చెప్పాను. సో ఆఫ్టర్నూన్ మేము లంచ్కి బ్రౌన్ రైస్, దానికి కర్రీస్ ట్రై చేసాము, చాలా బాగుంది. ఇప్పుడు టైము ఈవినింగ్ 4 అలా అయింది. ఆల్మోస్ట్ ఎండ కూడా కొంచెం తగ్గుముఖం పట్టింది. అయితే కానీ వేడి మాత్రం అస్సలు తగ్గలేదు. కాబట్టి పిల్లలకి కొబ్బరి నీళ్ళు తాగించాలని చెప్పి ఇవి కొట్టిస్తున్నాము.
ఏం కాయలు ముదిరినట్టున్నాయి కదా? ముదిరినట్టున్నాయా? లే మీడియంగా ఉంది. చూడు, అన్నీ మనం తాగుదాము.
పిల్లలిద్దరికీ కొబ్బరి నీళ్ళు తాగించిన తర్వాత నియర్ బై పార్కుకి వాళ్ళని తీసుకొచ్చాము. ఇదేనండి పార్కు. ఇక్కడ ఎంట్రన్స్లో వినాయక స్వామిని తీర్చిదిద్దారు. చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. పార్కు లోపల కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది, ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. పార్కుకి తీసుకురావడం వల్ల పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఇప్పుడు మనం అది కూడా చూద్దాము.
అప్పుడే అయిపోయింది ఆడేది. లక్షి ట్రై చేయమా, ట్రై చేయి, వస్తుంది.
ఆ! అటు సైడ్ కనిపిస్తాందా?
ట్రై చేయి. Yes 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 yes, good, yes good, yes
ఆ! చూసి చూసి రండి. ఆ! Correct. Correct. ఆ! కార్ రేసింగ్ చేసిస్తారంట.
yes.
<chuckles> ఓహ్!
అంతేనా
రాకెట్టా?
లక్షి? అది ఏం game? Okay, do like swing? Puneeth నువ్వు కూడా ఊగుదురామా, నువ్వు ఊగుదురామా? రా, అన్న దగ్గర ఇంకొకటి ఉంది రా, చూడు బాగుంది చూడు, ఎక్కు. ఎస్, నెక్స్ట్ గేమ్ చేంజ్ చేశారు పిల్లలు. 1 by 1 ఎక్కండి. Yes yes yes, good good Lakshit. Lakshit come on.
పోయిందమ్మా అది.
Yes
ఎంత మట్టంగా వచ్చినావు బాబు నువ్వు. చేసినట్టు రేపు పార్క్లో చేసినట్టు.
Puneeth నువ్వు కూడా వచ్చేసేయ్, పైకి వచ్చేసేయ్, ఎక్కు ఎక్కు ఎక్కు. చూడు అన్న దిగుతున్నాడు చూడు ఇటు సైడ్, ఇద్దరు ఆపోజిట్.
యువతలకి రావాలమ్మా.
పడిపోతావు, పట్టుకోరా.
Yes, good Puneeth, good trial. Come on, come on, slide slide slide. Yes,
నేను చెప్తా ఇక్కడ ఏనన్నా కళ్ళు తిరుగుతాయి. చాలు ఇంక, చాలు ఇంక.
sound వస్తుంది. పుని బాగుందా? పుని బాగుందా నీకు? లక్షి నచ్చిందా? ఓకే
అన్నాడు నాన్న చెప్పాడు.
ఓకే ఓకే, ఇప్పుడు మిమ్మల్ని తిప్పాలనా? ఓకే ఓకే ఓకే, గట్టిగా పట్టుకోండి. ఏ
కళ్ళు తిరుగుతున్నాయి బాబోయ్.
ఓకే.
అమ్మ నా కళ్ళు తిరుగుతున్నాయి.
ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఏవి ఎలా ఆడాలో లక్షిత్కి అవగాహన ఉంది, పునీత్ కన్నా కూడా. సో లక్షితే బాగా ఆడుతున్నాడు.
నేను పోయి
వావ్, మళ్ళీ పైకి పైకి ఎక్కరా?
ఎక్కుతా.
ఓయ్ ఓయ్ ఓయ్, carefully, no no, you are doing wrong. Okay okay okay, fine.
ఇట్లనేనా
కాదు, ఇంకా పైకి ఎక్కాలి. చాలే పుని, పుని పుని, చాలే పుని, వద్దులేమా. ఓయ్ <laughs> లక్షిత్, పునీత్,
వచ్చేదా?
Carefully carefully. ఏ పుని, నువ్వు అక్కడే ఉండు.
I like peacock.
Okay, you like peacock?
Yeah.
Okay, ఏంటది?
It's a peacock.
పార్క్ నచ్చిందా పుని?
నచ్చింది.
పెద్ద పార్క్ కదా, జేజ్ కూడా ఉన్నాడు కదా, చూస్తా అన్నాడు. బాగుంది, బాగా ఆడుకున్నారా?
అవును.
Yes, okay.
Grasshopper.
ఏంటది?
Grasshopper.
Okay, grass hopper.
Grasshopper. మూడు ఉన్నాయి. ఇంకో స్నేహితు చెప్తా.
ఎక్కడుంది స్నేక్?
ఇక్కడ స్నేహితు, నేను, పునిత్.
స్నేహితు, నువ్వు, పునీత్. అవి ఏం బర్డ్స్ అవి పేర్లు తెలుసా?
తెలీదు.
ఇక్కడ
ఇక్కడ పునిత్, ఇక్కడ నేను.
నువ్వు పునీతా? ఓకే, బాగుంది. చాలాసేపు ఆడుకొని వీళ్ళు ఇంటికి వెళ్తున్నారు, అందుకే బాయ్ చెప్తున్నారు.
బాయ్. నేను ఇప్పుడు శివుడిని చేస్తాను క్లేతో.
ఓకే లక్షి, నువ్వు ఇప్పుడు క్లేతో శివుణ్ణి చేస్తావా? క్లే తెచ్చుకున్నావా? ఓకే, అదే నా క్లే. ఓకే, నువ్వు పర్పుల్ కలర్ యూజ్ చేస్తున్నావా?
ఎస్.
ఓకే. లక్షిత్ క్లేతో చాలా మంచి మంచి ఆర్ట్స్ చేస్తాడు. అది మాత్రం వెన్నతో పెట్టిన విద్య. అది చాలా సులభంగా చేస్తాడు. ఏదైనా ఒకసారి చూసిన వెంటనే ఈజీగా గ్రాస్ప్ చేసే అంత పవర్ ఉంది. బాగా వచ్చింది మా. ఇప్పుడు లింగం పెట్టేసావా?
పెట్టేశాను.
ఓకే. సమ్మర్ హాలిడేస్లో పిల్లలతో క్లే ఆర్ట్ ట్రై చేయించండి. ఖచ్చితంగా వాళ్ళు బాగా నేర్చుకుంటారు. వాళ్ళకి ఒక మంచి ప్రాక్టీస్ అవుతుంది. స్కూల్ యాక్టివిటీస్లో కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. సో ఈజీగా కూడా దీన్ని చెయ్యొచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయించండి.
5 పాములు చేస్తాను పిన్ని నేను.
5 పాములు చేస్తావా? Okay okay okay, good.
ఇలా ఇంకా 3 చేస్తే ఇంకా అయిపోతాయి.
5 అవుతాయా? ఓకే ఓకే, చేసేనన్నా. ఇంకో 3 చేసేసేయి, 5 తలల పాము అయిపోతుంది.
చూడు పిన్ని, నేను ఇప్పుడు పాము చేసేసాను.
వావ్, నువ్వు కూడా 5 తలల పాము చేసినావా లక్షి?
So Nice.
super. చూడు, పునీత్కి కూడా నచ్చింది. సో నైస్ అంట అన్నాడు. చూడు, మాకు బాగా నచ్చింది లక్షి. అమ్మో, చాలా పెద్ద పాము చేసినావు. చూడు పుని, అన్న అన్ని బాగా చేస్తున్నాడు. నువ్వు కూడా నేర్చుకోవాలి అన్నని చూసి, సరేనా?
ఓకే.
వావ్, శివుడికి చుట్టూ 5 తలలు పాము చేశాడు లక్షిత్తు. సూపర్గా చేశాడు అసలు.
ఇప్పుడు నేను నందిని చేస్తాను.
ఓకే, నువ్వు నందిని కూడా చేస్తావా లక్షి? చెయ్యి చూద్దాం. అవి అదేంది మాది కాలా?
కాళ్ళు.
ఓకే, నందికి కాలు పెట్టాడు.
ఇంకొక కాళ్ళు.
ఓకే, అదే అమ్మా
కొమ్ములు.
తలకే కొమ్ములు పెట్టాడు ఇప్పుడు.
ఇప్పుడు నేను కళ్ళు పెడుతున్నా.
ఓకే, కళ్ళు కూడా పెడుతున్నాడు.
నేను నందిని చేసేసాను.
Okay, very good. Wow,
So nice nice.
చూడండి లక్షిత్ చేశాడు శివలింగము, 5 తలల పాము, నంది. ఇక్కడ చేత్తో నమస్కారం చేస్తున్నట్లుగా 2 చేతులు అతికించినట్లుగా క్లేతో ఆర్ట్ చేశాడు. నిజంగా చాలా బాగా చేశాడండి. సో ఈ క్లే ఆర్ట్ మీకు నచ్చినట్లయితే అందరూ ఒక లైక్ చేయండి. చూడండి ఎంత బాగుందో.
అయితే కామెంట్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూడు ఎంత బాగుంది కదా అన్న చేసింది. పుని
అవును మమ్మీ, బాగుంది.
దండం పెట్టుకో. Nice, very nice, very nice.